ఉగాది తర్వాత మూడు రాసుల వారికి అఖండ రాజయోగం పట్టబోతుంది. విశ్వావసు నామ సంవత్సరంలో శని సంచారంలో మార్పుల వల్ల కొన్ని రాసుల వారికి అఖండ రాజయోగం కలగనుంది. ముఖ్యంగా ఈ మూడు రాసుల వారు ఈ మార్పుల వల్ల విశేషమైన ఫలితాలు పొందబోతున్నారు. ఆ రాసులేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మకర రాశి. 2025 మార్చి 30న శని భగవానుడు కుంభరాశి నుంచి మీనరాశి వారికి ప్రవేశించనున్నాడు. మకర రాశి నుంచి లెక్కపెట్టినప్పుడు మీనరాశి మూడవ రాశిగా వస్తుంది. తృతీయంలో శని బలంగా ఉండడం వల్ల ఈ రాశి వారికి కష్టానికి తగిన ప్రతిఫలం అయితే పక్కాగా లభిస్తుంది. సోదరులతో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. ఆస్తులు, ప్రాపర్టీ సంబంధిత లాభాలు బాగా చేకూరుతాయి. అనుకున్న పనులు విజయవంతంగా పూర్తవుతాయి. ఇక రెండవ రాశి తులారాశి. తులారాశి నుంచి లెక్క పెట్టినప్పుడు శని సంచారం మార్పు జరిగిన మీనరాశి ఆరవ రాశిగా వస్తుంది. ఇది తులారాశి వారికి శత్రునాశనాన్ని, ఆరోగ్య సమస్యల తొలగింపును సూచిస్తుంది. అనారోగ్య సమస్యల నుంచి విముక్తి పొందుతారు. అప్పుల నుంచి త్వరగా బయటపడతారు. శత్రుబాధలు, దృష్టి దోషాలు అన్నీ తొలగిపోతాయి. ధనలాభం జరుగుతుంది. ఇక మూడవ రాశి వృషభ రాశి. వృషభ రాశి నుంచి లెక్క పెట్టినప్పుడు శని సంచార మార్పు జరిగిన మీనరాశి 11వ రాశిగా వస్తుంది. 11వ స్థానంలో శని బలంగా ఉండడం వల్ల ఈ రాశి వారికి ఆర్థిక, వృత్తిపరంగా గొప్ప ఫలితాలు వస్తాయి. వృత్తిపరంగా అద్భుత పురోగతి ఉంటుంది. పదోన్నతులు, అదనపు ఆదాయ అవకాశాలు వస్తాయి. కుటుంబం మొత్తం ఆర్థికంగా ఎదుగుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది.